అంటే దేవుని పేరుని నిరంతరంగా మనం మనస్సులో తలుచుకోవడం. దీనివల్ల ఏమవుతుందంట, మనకు తెలిసి అయినా తెలియక అయినా చేసిన ఎలాంటి పాపాలనైనా పోగొట్టి మనసును ప్రశాంతంగా ఉంచుతుందంట. మనకి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ప్రత్యేకత చెప్పారనమాట. అంటే వ్రతాలని, పూజలని, తపస్సులని అలా చెప్పారు. కానీ కలియుగంలో మాత్రం నామస్మరణ ఒక్కటే ఉత్తమమైన మార్గం అని చెప్పారు. కలియుగంలో నామస్మరణ అంతకంటే గొప్ప మార్గం మరొకటి లేదని పురాణాల్లోనే పేర్కొన్నారు. దీని ద్వారా భగవంతుని అనుగ్రహం పొందని మనం ఇక్కడ ఇహలోకంలో మనశ్శాంతితో పాటు పరలోకంలో మనకి మోక్షం కూడా లభిస్తుందని చెప్తారనమాట. దీనివల్ల ఏం కలుగుతుంది మనకి? దైవనామస్మరణ వలన పాప పరిహారం జరుగుతుంది, మనసుకు ప్రశాంతత ఉంటుంది. మనకి అరిషడ్ వర్గాలు చాలా సార్లు చెప్పాను నేను, అరిషడ్ వర్గాల పైన నియంత్రణ వస్తుంది. ఏంటవి? కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనే ఆరు రకాల శత్రువుల్ని మనం జయించవచ్చు అనమాట. అరిషడ్ వర్గాలపై నియంత్రణ వస్తుంది. ఇంకా భగవంతుని స్మరించటం వల్ల దేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనసు, బుద్ధి రెండు ప్రశాంతంగా ఉంటాయి. ఈ నామస్మరణ ద్వారా మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. ఉదాహరణకి మనం ఎవరిని చెప్పుకోవచ్చు దైవనామస్మరణ ద్వారా దైవాన్ని చేరిన వారిని? కార్తీక మాసం కాబట్టి ఇది కార్తీక పురాణంలో అజామిళుడున్నాడు. ఆయన ఎంత చెడ్డవాడంటే అంత చెడ్డవాడనమాట. ఆయన కుమారుడికి నారాయణ అని పేరు పెట్టుకున్నారు. తన చివరి క్షణంలో యమదూతలు వచ్చి తీసుకొని పోయి జీవుడిని తీసుకుపోయే క్రమంలో ఆయన ఆ భీకరమైన యమదూతల్ని చూసి భయపడి ఎక్కడో దూరంగా ఆడుకుంటూ ఉన్న తన కొడుకు నారాయణ్ణి నారాయణ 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 అని పదిసార్లు పిలిచారు. అంటే దూరంగా ఉన్న వాళ్ళని మనం కొంచెం గట్టిగా పిలుస్తాం కదండి, అలా ఆయన నారాయణ నారాయణ అని పలుసార్లు పిలిచాడనమాట. ఆ పిలవటం వలన వెంటనే విష్ణుదూతలు వచ్చి ఇతను మాతో తీసుకుపోబడిన వాడే కానీ మీ చేత తీసుకుపోబడిన వాడు కాదు అనగానే వెంటనే యమదూతలు ఇలా అడుగుతారు, ఎందువలన ఇతను చాలా పాపి కదా, మరి ఎందుకు ఇతను మీ చేత తీసుకుపోబడతాడు అని అడగగానే ఇతను ఎంత చెడ్డవాడైనా సరే తన అంత్యకాలంలో నారాయణ, అది కొడుకును పిలిచినా సరే నారాయణ అంటే నారాయణ, ఆయన ఏమనుకున్నాడు, నన్ను పిలిచాడు అనుకున్నాడు అనమాట నారాయణుడు. ఆయన కొడుక్కి నారాయణ. అందుకే అండి ఇదివరకు రోజుల్లో పిల్లలందరికీ చక్కగా దేవుడి పేర్లు పెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే ప్రతిరోజు మనం వారిని పిలవడం ద్వారా నామస్మరణ జరుగుతుంది, దైవనామస్మరణ జరుగుతుంది, మనం పిల్లల్ని పిలిచినట్లు ఉంటుంది. చక్కగా ఆడపిల్లలకి భవానీ అని, మగపిల్లలకి నారాయణ అని, వెంకటేశ్వర అని, శ్రీనివాస అని ఇలా పెట్టేవారనమాట. ఇప్పుడు అవన్నీ ఫ్యాషన్ కాదు కదండి, అందుకని ఎవరు పెట్టుకోవడం లేదు. ఇంకా కథలోకి వస్తే ఈ పలుమార్లు పిలవడం వల్ల ఆయన ఏం చేశారు, తన అంత్యఘడియల్లో యమ యమలోకానికి పోవలసిన తన ఆత్మ వైకుంఠానికి చేరుకుంది.
ఇంకా మనం హనుమంతుణ్ణి తీసుకుంటే ఆయన నిరంతరం రామనామ స్మరణ తప్పితే ఇంకొకటి లేదు. మన నారద మహర్షి అయినా అంతే సరే, ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కలియుగంలో మనకి ముఖ్యమైనది దైవనామ స్మరణ. దాని గురించి చిన్న కథ చెప్పుకుందాం.